హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఈరోజు పివిటీ మార్కెట్ కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ సహస్ర హ్యాండ్లూమ్స్లో అయితే ఉన్నారు పెళ్ళిళ్ళ సీజన్ కదండి వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయన్నమాట అది కూడా స్పెషల్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు ఒకసారి అయితే మిగతా డీటెయిల్స్ కనిపితా హలో అండి నమస్కారం అండి మీ స్టోర్ నుంచి ఫస్ట్ వీడియో మీ ఉండే కలెక్షన్ గురించి మా దగ్గర స్పెషల్ గా కంచి పట్టు అండి దాంట్లో తక్కువ ధర నుంచి ఎక్కువ ధర వరకు కూడా ఉన్నాయి స్పెషల్ గా కంచి ప్యూర్ ఆయిన్ లూమ్ పట్టే మేము పెడుతున్నాము దీంట్లో గద్వాలు కూడా ఉన్నది గద్వాలో కూడా చిన్న బార్డర్ నుంచి పెద్ద బార్డర్ వరకు ప్యూర్ ఆయిన్ లూమ్ కలెక్షన్ పెడుతున్నాము నో పవర్ లూమ్స్ ఓన్లీ లూమ్ బేస్ ఆన్ లూమ్ అయితే ఇప్పుడు ఈ రోజు మనకి చూపించే కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు కంచి పట్టులో ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టులో తక్కువ ధర నుంచి ఎక్కువ ధర కూడా చూపిస్తున్నారు లైట్ వెయిట్ లైట్ వెయిట్ కంచి పట్టు రెండు కూడా డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి డిస్కౌంట్ స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాం ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ పెండిల సీజన్ కాబట్టి ప్రత్యేకమైన తగ్గింపు ధరలో మేము ఈ కలెక్షన్ పెడుతున్నాం ఇప్పుడు ఈ ఒక వన్ మంత్ వరకు ఈ తగ్గింపు ధరలు ఉంటాయి మా దాంట్లో పెండిలు ఉన్నాయి కాబట్టి విన్నారు కదా మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడు ఈరోజు చూపించే కలెక్షన్ అయితే కంచిపట్టు అట్లాగే పట్టు చీరలు అండి వీటిపైన మనకి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి అలాగే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది మీరు ఎక్కడ ఏ ప్లేస్లో ఉన్నా కూడా మీకు ఆన్లైన్ ద్వారా చీర అనేది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు ఇంకా కలెక్షన్ అయితే చేద్దాం పదండి ఇది వచ్చేసి ఫస్ట్ సార్ కంచి పట్టు లైట్ వెయిట్ లైట్ వెయిట్ ప్యూర్ హ్యాండ్ లూమ్ మేడం ఇది వచ్చేసి పట్టు బై పట్టు ఉంటుంది మనకు వచ్చేసి డబుల్ వార్ప్ ఇది మన సొంత మొగ్గలు మేడం ఇది వచ్చేసి ఆహా ఓన్ వీవింగ్ ఓన్ వేవింగ్ సారీస్ అండి అసలు కలర్ అయితే చాలా బాగుంది లైట్ పింక్ మంచిగా మ్యాంగో బుట్టా ఇచ్చారు అండ్ బోర్డర్స్ కూడా చూసుకుంటే కొంచెం వైన్ కలర్ షేడ్ మెజంతా షేడ్ అనమాట కలర్ వచ్చేసరికి చాలా బాగా కనపడుతుంది అందులోనూ మనకి చిన్న బోర్డర్స్ రెండు వైపులా ఈక్వల్ బోర్డర్స్ అయితే ఇచ్చారు చాలా సాఫ్ట్గా ఉంది అండ్ డబుల్ వర్ఫ్ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి అండ్ ఇది వచ్చేసి పళ్ళు ఇప్పుడు ట్రెండింగ్ కలర్ ఇది బ్లౌజ్ బ్లౌజ్కి కూడా రెండు వైపులా బార్డర్స్ ఇచ్చారు మీరు ఇక్కడ కట్టుచిమ్మ చూసుకున్నా కూడా మనకి ఎడ్జ్ వరకు కూడా ఈ బూట అనేది వచ్చింది చూడండి ఫస్ట్ జస్ట్ ఒక థర్టీ సెంటీమీటర్స్ అట్లాగే ప్లెయిన్ ఇచ్చారు ఎందుకంటే జనరల్గా ఒక హాఫ్ మీటర్ వన్ మీటర్ వరకు ప్లెయిన్ ఇస్తూ ఉంటారు అస్సలు అలా లేదు ఎడ్జ్ వరకు కూడా మనకి బూట అనేది ఇచ్చారు కలర్స్ డిజైన్స్ ఉంటాయండి చాలా కలర్స్ ఒకసారి చూద్దాం మనం వీడియోలో శాంపుల్ కి మాత్రం కొన్ని కలర్స్ ఇస్తున్నాము స్టోర్ కి విజిట్ అయితే చాలా కలర్స్ ఉంటాయి పీచ్ కలర్ సూపర్ ఉంది ఇది కూడా అసలు ఎందుకంటే మనకి కాంబినేషన్స్ చాలా ఇంపార్టెంట్ కదా జనరల్గా ఉన్న కలర్స్ అయితే ఆ కలర్ ఉంది ఈ కలర్ ఉంది అనుకుంటాము వీళ్ళు కొత్తగా అయితే మంచి లైట్ కలర్స్ తీసుకొచ్చారు కొంచెం మీడియం బార్డర్స్ ఉన్నాయి కొద్దిగా చిన్న బార్డర్ కావాలన్నా కూడా ఉన్నారు ఇది కూడా కొత్తగా ఉంది గ్రేకి రామా గ్రీన్ చేస్తారు కలినేతలు గ్రీన్ అనమాట ప్రైస్ ఎలా ఉంటుంది వచ్చేసి సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రం మీకు బయట మార్కెట్ నుంచి కంపేర్ చేస్తే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది ఓకే సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ వచ్చేసి ఆఫర్ పెట్టేసి సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్లో ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్కి సో ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి మనకి ఏ మాత్రం మిక్స్ లేకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు ప్లస్ బయటకన్నా తక్కువ ప్రైస్లో అది కూడా ఇవి వీళ్ళ ఓన్ ప్రొడక్షన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అన్నమాట సో మెయిన్ మంచి క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది మనకు కూడా ఇక్కడ నుంచి ఫస్ట్ వీడియో నేను చెప్పినట్టే కాకుండా మీరు కూడా ఒకసారి స్టోర్కి విజిట్ చేసి చూడండి క్వాలిటీ ఈజీగా అర్థమైపోతుంది అండి ఎందుకంటే పట్టులో కొంచెం ఏమాత్రం మిక్స్ ఉన్నా కూడా మనకు తెలిసిపోతుంది కదా అస్సలు అలా లేదన్నమాట మంచి కాంబినేషన్స్ బెస్ట్ ప్రైస్ ఇవ్వడంతో పాటుగా క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది దీంట్లో ఇంకో ప్యాటర్న్ మేడం ఇది వచ్చేసి సెల్ఫ్ ఓకే ఇది కొంచెం టిష్యూ అలా కొత్తగా వచ్చిన మన ఓన్ డిజైనింగ్ ఇది బయట ఇది మార్కెట్ లో మనకి దొరకదు ఇలాంటి డిఫరెంట్ ఉంటది మనకి టిష్యూ కూడా మనకి టెస్టెడ్ టిష్యూ ఉంటుంది మేడం నార్మల్ టిష్యూ ఉండదు ఓకే మొత్తం టెస్టెడ్ ఉంటది అంటే కొన్నిసార్లు టిష్యూ అనేసరికి హార్డ్ గా ఉంటుంది క్లాత్ కొంచెం స్టిఫ్ గా ఉంటది అనుకుంటాం కదా అసలు అలా లేదు సాఫ్ట్ గా ఉందండి అది కూడా సెల్ఫ్ తీసుకున్నారు లైట్ బ్లూ కలర్ టిష్యూ షైన్ అయితే చాలా బాగుంది సిల్వర్ జరీతో చిన్న చిన్న బూటాస్ అనేవి ఇచ్చారు ఎక్సలెంట్ ఉంది కలర్ మాత్రం అసలు దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం చాలా కలర్స్ పల్లు ఇది ఒకసారి బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ ఆ సెల్ఫ్ ప్లెయిన్ వస్తుంది మేడం ఆహా సెల్ఫే ఉంటుంది ప్లెయిన్ ఉంటుంది సెల్ఫ్ ప్లెయిన్ వస్తుంది ఇది ఇది సెల్ఫ్ ప్లెయిన్ బ్లౌజ్ బోటి కూడా మనకి ఎండింగ్ వరకు ఎండింగ్ వరకు కూడా ఉంది టోటల్ ఎండింగ్ ఉంది మొత్తం వచ్చింది బోట చాలా బాగుంది ఇందులో కలర్ కలర్స్ చూద్దాం ఓకే ఇందులో కాంట్రాస్ట్ కూడా ఉన్నట్టు కాంట్రాస్ట్ సెల్ఫ్ అన్న చేశారు మేడం బాగున్నాయి అసలు అంటే పట్టుచేరుల్లో కొత్తగా పెళ్ళిళ్ళు వచ్చేసరికి కొత్తగా కావాలి కొత్తగా కావాలి ఎప్పుడు చూసినవే కాకుండా అనుకుంటాం కదండి సో వీళ్ళ ఓన్ డిజైన్ అంట ఇది మార్కెట్లో ఎక్కడ కనపడవు ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర మాత్రమే తర్వాత రెప్లికాస్ ఎవరైనా చేస్తే చెప్పలేము కానీ ఇప్పుడైతే వీళ్ళ దగ్గర మాత్రమే అండి వీడియోలో మాత్రం కొన్ని కలర్స్ చూపిస్తున్నాం మేడం స్టోర్ కి విజిట్ అయితే ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మనం కదా వీటి కాస్ట్ ఇది వచ్చే సేమ్ ప్రైస్ మీద సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి లెవెల్ థౌసండ్ రూపీస్ అంటే కొత్తగా చేసినా కూడా సేమ్ ఆఫర్ లో పెడుతున్నాం ఓకే సెవెన్ థౌసండ్ యాక్చువల్ వచ్చేసి హై కాస్ట్ నల్ కానీ మనం ఓన్ వీవింగ్ కాబట్టి మనం తక్కువలో ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్స్ కని అంటే డైరెక్ట్ గా మీ వీవర్స్ దగ్గర నుంచి ఒక చీర కూడా ఇస్తున్నట్టు ఇప్పుడు అయితే ఓకే నెక్స్ట్ ప్యాటర్న్ కంచి స్మాల్ చెక్స్ ప్యూర్ హ్యాండ్ స్మాల్ చెక్స్ మనకి చెక్స్ బార్డర్ కూడా తీసుకుంటే మనకి రెగ్యులర్ బార్డర్ లాగాకుండా సన్నగా కొంచెం లెహరియా ప్యాటర్న్ లాగా వీవింగ్ ఇచ్చేస్తూ మంచి టచ్ అయితే ఇచ్చారండి అండ్ బోర్డర్ కింద వైపు ఉన్నటువంటి బార్డర్ మీడియం లెంత్ బార్డర్ అయితే తీసేసుకున్నారు పళ్ళు కూడా మీనాకారి వీవింగ్ బూటాస్తో గ్రాండ్గా ఉంది కలర్ ఇంకా ట్రెడిషనల్ కలర్ కదండి వాటిల్ గ్రీన్కి మంచి మెరోనీష్ రెడ్ అంటాం కదా అలాంటి మ్యాచింగ్ మీ దగ్గర ఇది ప్రతిది చీర ఎండ్ వరకే వచ్చేది ఎండ్ ప్లేనే అసలు లేదు దీనికి మాత్రం ప్లేన్ రాదు మేడం మన దగ్గర మన దగ్గర అదే స్పెషాలిటీ మేడం ఓకే ఏ చీర తీసుకున్నా మన దగ్గర మొత్తం ఎండింగ్ వరకే బుట్ట కంపల్సరీ మేడం ఓకే బావన్ నైట్ ట్రెడిషనల్ లుక్ ఇందులో కలర్స్ ఉంటాయి కలర్స్ ఉన్నాయి మేడం మనకి ఇక్కడ స్టోర్ వచ్చేసి పివిటీ మార్కెట్ కొత్తపేట అండి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది శ్రీ సహస్ర హ్యాండ్లూమ్స్ మంచి చూశారా రెడ్ కి గ్రీన్ మంచి రాయల్ బ్లూ కి మెజెంటా పింక్ ఇచ్చారు మన షాప్ వచ్చేసి కొత్తపేట్ పివిటి మార్కెట్ లో అండి సెకండ్ ఫ్లోర్ లో ఉంటుంది షాప్ నెంబర్ టూ వన్ ఫైవ్ శ్రీ సహస్ర హ్యాండ్లూమ్స్ మన షాప్ వచ్చేసి టూ వన్ ఫైవ్ షాప్ నెంబర్ టూ వన్ ఫైవ్ మస్టర్డే లోకి పింక్ ఇచ్చారు ఈ కలర్ అయితే ఇంకా బాగుంది పర్పుల్ కి రామా గ్రీన్ మ్యాచింగ్ అనమాట అండ్ ఆఫ్ వైట్ లో కూడా వచ్చింది దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ మనం థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తాం ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా ఆఫర్ లో వచ్చేసి మనం నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో ప్రొవైడ్ చేస్తున్నాం కస్టమర్ కి జనరల్ గా అయితే థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి ఇప్పుడు నైన్ ఫైవ్ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లో ఇంకొకటి ఏంటంటే పట్టు చీరల్లో కొంచెం కలర్ చాట్ చాలా తక్కువే ఉంటుంది లిమిటెడ్ గానే ఉంటుంది ఇక్కడ చూస్తే అలా లేదు దాదాపు ఇప్పుడు ట్వెల్వ్ కలర్స్ వరకు వచ్చినట్టున్నాయి ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మేడం కలర్స్ ఇప్పుడు మనం వీడియో కాబట్టి కొన్ని కలర్స్ ఇస్తున్నాం స్టోర్ కి విజిట్ చేసి బూటా లేకుండా కావాలి సేమ్ ప్రైస్ కూడా సేమ్ ప్రైస్ లో అండి ఇప్పుడు డిఫరెంట్ గా కలర్స్ కూడా మీరు కొత్తగా అంటే పట్టుచీరలో కొత్త డిజైన్స్ కానీ కొత్త కలర్ కాంబినేషన్స్ కోసం సెర్చ్ చేస్తున్నట్లయితే ఒకసారి శ్రీ సహస్ర హ్యాండ్లూమ్స్కి విజిట్ చేయండి అండ్ మనకి ఈజీగా రీచ్ అయిపోవచ్చు మెట్రో ఫెసిలిటీ కూడా ఉంది మీరు సిటీలో ఎక్కడున్నా కూడా ఈజీగానే ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ ఇంకా గద్వాల్ పట్టు ఇది వచ్చేసి అండి చిన్న బార్డర్ ఇది మన పట్టులో చిన్న బార్డర్ అండి కళ్ళ గ్రీన్ కలర్ ఇచ్చారు మనకి ఆనంద బ్లూ కాంబినేషన్ తో రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ తెలుసు కదా గద్వాలో ట్రెడిషనల్ టెంపుల్ వేవింగ్ బార్డర్ అయితే ఉంటుందని చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ బార్డర్ కలర్ మేడం ఓకే కాబట్టి బార్డర్ బ్లౌజ్ లోపలికి అదే ఇట్లా రోల్ చేసి ఉంటాయి కదా ఇది ఎలా అండి కాస్ట్ వచ్చేసి రూపీస్ అండి ఎయిట్ థౌసండ్ రూపీస్ టెస్టెడ్ జెర్రీ జెర్రీ అంట అంతకన్నా ఏ ఏమాత్రం మిక్సింగ్ సెమీలు అలాంటివి అసలు లేవు మొత్తం స్టోర్ లో కూడా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూరే ఇంకా చిన్న బార్డర్ లో చాలా డిజైన్స్ ఉన్నాయి ఒకసారి కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తాను చూసేయండి ఇలాంటిది కూడా కలనైతే మంచి ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ ఇది కూడా

దానికి పెసర గ్రీన్లో బార్డర్ అనేది మ్యాచ్ చేశారు సిల్వర్ జరి ఒక బుట్ట గోల్డ్ జరి ఒక బూట అనమాట నవీ బ్లూలో చిన్న చిన్న ఫ్లవర్ బుట్టా ఇచ్చారు మొత్తం కూడా గోల్డ్ జరీ బూటాసే బార్డర్ కూడా మనకి మెహందీ గ్రీన్ పెసర్ గ్రీన్లో బార్డర్ అయితే ఇచ్చారు టెంపుల్ వివింగ్తో పాటుగా అండ్ గద్వాల్ పట్టులో ఏంటంటే ఈ పళ్ళు డిజైన్స్ అయితే చాలా గ్రాండ్గా ఉంటాయి ఇవన్నీ కూడా నేను శాంపుల్కే అండి కలర్స్ చూపించడం ఇంకా చాలా రకాల కలర్స్ డిజైన్స్ ఉంటాయి ఇలా చూడండి మంచి రాణి పింక్ దీనికి పర్పుల్ కలర్ మ్యాచింగ్ అయితే తీసేసుకున్నారు ఇది ఇంకా ఏదైనా మీకు నచ్చినట్టు అనిపిస్తే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి ఆన్లైన్ తీసుకునే వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది చూడండి పికాక్ బ్లూ నెమలిపించం కలర్ మెజంతా పింక్ కాంబినేషన్ అయితే ఇచ్చారు చిన్న చిన్నగా మ్యాంగో బూటా అనేది ఇచ్చారు ప్రతిదానికి మనకి కాంట్రాస్ట్ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది ఇలా ఇది ఇంకొక కలర్ కలనేతలో ఇక్కడ బూటాస్ అయితే ఒకటి గోల్డ్ జరి ఒకటి సిల్వర్ జరి ఒకటి తీసుకున్నారు చిన్నగా ముగ్గు ముగ్గు డిజైన్లో బూటా అనేది ఇచ్చారు ఎంత చిన్నదిగా ఇచ్చినా అది క్లియర్గా బాగా కనబడుతుందండి ముగ్గు డిజైన్లో బార్డర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ పింక్లు అలా బాగుంది కొత్తగా అనిపిస్తుంది బార్డర్ వల్ల రాయల్ బ్లూకి లైట్ లావెండర్ షేడ్ అండి బార్డర్స్ వచ్చేసి ఎంత బాగా కనబడుతున్నారు చూసారా ఇలా కొత్తగా అనమాట కంచి చాలా డిజైన్స్ ఉన్నాయి అండ్ ఈ గద్వాల్ పట్టులో కూడా చాలా కొత్త కలర్ కాంబినేషన్స్ అలాగే డిజైన్స్ కూడా సీ గ్రీన్లో వచ్చింది చూసారా సీ గ్రీన్ తీసేసుకొని కొంచెం డార్క్ షేడ్లో బార్డర్స్ ఇచ్చారు ఇక్కడ చీరంతా కూడా పికాక్ బుట్ట ఒకటి చక్ర బుట్ట ఒకటి ఇచ్చారండి ఎయిట్ థౌజండ్ రూపీస్లో వస్తాయి అండ్ శాంపిల్ కోసం మాత్రం నేను చూపించినవి ఇంకా చాలా ఉంటాయి కలర్స్ డిజైన్స్ కూడా కాస్ట్ ఎలా ఉంటుంది కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మళ్ళీనా అట్లా స్టార్ట్ నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇందాక మనం చిన్న బార్డర్లో చూసాం కదండి ఇప్పుడు గద్వాల్ పట్టిలో పెద్ద బార్డర్ కప్పిళ్ళ కోసం పెద్ద బార్డర్ కావాలి గ్రాండ్గా అట్లా అనుకుంటారు కదా అలా అనమాట మంచిగా ఆల్ ఓవర్ అంతా కూడా మనకి గోల్డ్ జరీ బూటాస్ అయితే ఇచ్చేసారు కలర్ కూడా చాలా కొత్తగా ఉంది ఏంటంటే నవీ బ్లూ కలర్కి డార్క్ పెసర్ గ్రీన్ కలర్లో బార్డర్స్ అయితే ఇచ్చారు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లోనే పళ్ళు బార్డర్ కలర్లో బ్లౌజ్ అనేది ఉంటుంది ఆల్ ఓవర్ ఉంటుందండి ఈ బూట అండ్ బ్లౌజ్ మనకి ఇటువైపు ఉంటుంది కాబట్టి ఇందులో వీడియోలో అయితే చూపించట్లేదు బట్ ఇట్లాగా పెసర్ గ్రీన్ కలర్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది ఇప్పుడు ఇది పెద్ద బోర్డర్ వేరే పెద్ద బోర్డర్ గద్వాల్ కాస్ట్ ఎట్లా కాస్ట్ వచ్చేసి 8500 రూపాయస్ అండి 85 మాత్రమే 85 మాత్రమే పెళ్లిల ఆఫర్ కాబట్టి ఓన్లీ 1 మంత్ వరకు సో విన్నారా 8500 రూపాయసే ఇంతకన్నా తక్కువ ప్రైస్ అయితే బయట ఉండదేమో ఉండదు మార్కెట్ లో కంపేర్ చేసుకున్నా అదే రీజనబుల్ అంటే అదే తక్కువ ఉంటది 1 మంత్ వరకు 1 మంత్ వరకు ఇంకా నిజంగా పండగ అని చెప్పాలి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ప్యూర్ హ్యాండ్లూమ్స్ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి చెప్పాను కదండి అసలు స్టోర్లోనే సెమీ అనే మాట మిక్స్ అనే మాటే లేదంట ప్యూర్ హ్యాండ్లూమ్స్ హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్స్ సో ఇంకా అంటే నేను చెప్పడం కాదు మీరు ఒకసారి వచ్చి క్వాలిటీ చూడండి అది మీకు కూడా అర్థమైపోతుంది ఇంకొక డిజైన్ చూపిస్తాను చూడండి రాయల్ బ్లూ కలర్కి మెరూన్ కలర్ మ్యాచింగ్లో తీసేసుకున్నారు ఇక్కడ ఏంటంటే ఒకటి గోల్డ్ జరిబూట సిల్వర్ బూట అట్లా ఇచ్చారనమాట అండ్ డార్క్ కలర్ అయితే చాలా గ్రాండ్గా కనబడుతుంది ఇవన్నీ ఏంటంటే వన్ మంత్ వన్ మంత్ వరకు ఆఫర్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారు బాగుంది ఇది కూడా కలర్ మ్యాచింగ్ అండ్ లైట్ గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ తీసుకున్నారండి సో ఇది ఇది కట్టుకుంటే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది అలోర్ అంతా గోల్డ్ జరీతోనే డిజైన్ చేశారు అన్నీ కూడా టెస్టెడ్ జరీ అంట సో ఇవన్నీ ఒకసారి మీరు అంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు కదా చాలా మంది ఒకసారి వచ్చేసి చూడండి శ్రీ సహస్ర హ్యాండ్లూమ్స్ పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉంటుంది సెకండ్ ఫ్లోర్ షాప్ షాప్ నెంబర్ టూ వన్ ఫైవ్ ఇది ఇంకో కలర్ అండి మంచి పింక్ కళ్ళ వచ్చేసి బార్డర్స్ వచ్చేసి మంచిగా గ్రీన్తో తీసేసుకున్నారు చూపించేవన్నీ సేమ్ సేమ్ ప్రైజెస్ బాగుంది ఇది మనకి అంటే ఇందాక మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్ చూసాము ఇది డోరియా కాన్సెప్ట్ అట్లా అంటారు కదా చాలా చాలా బాగుందండి అసలు పర్పుల్ ఆనంద బ్లూ మ్యాచింగ్ అది కూడా కల్ నేత కాబట్టి చాలా గ్రాండ్గా అసలు ఆ కలర్ చూడగానే చక్కగా అనిపిస్తుంది మొత్తం కూడా కొంచెం మెరున్ చూద్దాం డార్క్ మెరూన్ దేనికి ఏంటంటే మనకి పికాక్ బ్లూ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు బార్డర్ ఆ తర్వాత ఎడ్జ్లో పెసర్ గ్రీన్ కలర్ అనేది మ్యాచ్ చేశారు ఈ కాన్సెప్ట్ కూడా బాగుంటుంది కట్టుకుంటే ఇంకా కొత్త లుక్ అయితే కనపడుతుంది జస్ట్ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి బాటిల్ గ్రీన్ మంచి రెడ్ చూ ఇది కూడా బూటా అనేది చిన్న ముగ్గు కాన్సెప్ట్తో డిజైన్ చేశారు ఇప్పుడు బాగా ట్రెండ్ అండి అంటే ఇంతకుముందు ఫ్యాన్సీలో ముగ్గు ప్రింట్స్ చూసేవాళ్ళం ఇప్పుడు వీవింగ్లోనే తీసుకొని వచ్చారు అంటే ప్యూర్ హ్యాండ్లూమ్స్ అసలు ఇంత తక్కువ ధర అయితే ఎక్కడా లేదు ఫస్ట్ టైం వీళ్ళు ఇస్తున్నారు అంటే వీళ్ళ ఓన్ వ్యూవర్స్ కాబట్టి ఇట్లాంటి ప్రైస్కి ఇవ్వడం కూడా అండ్ వన్ మంత్ వరకు మాత్రమే ఈ ప్రైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి అన్నమాట ఇలా మరో కలర్ మంచి రెడ్ కలర్ అండి ఎంత బాగుందో చూసారా గాను ఉంది బార్డర్స్ వచ్చేటప్పటికి కల్ తీసుకునేసరికి ఇంకొక మంచి కొత్త లుక్ అయితే వచ్చేసింది ఇలా ఉంటుంది బూటా అంతా కూడా చిన్నదిగా ఇచ్చేసి సిల్వర్ జరీలో ఒకటి గోల్డ్ జరీలో ఒకటి డైరెక్ట్గా వచ్చేవాళ్ళు రావచ్చు లేదు కుదరలేదు అంటే మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు ఇంకొక కలర్ గదివల్ల ఇది ట్రెడిషనల్ మ్యాచింగ్ ఇంకా ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక నెంబర్ అవన్నీ కూడా మనకి వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటాయి సో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి ఏ డౌట్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు లైట్ పేస్టల్ కలర్ షేడ్లో ఈ విధంగా డైమండ్ బుట్ట బాక్స్ బూట అనేది ఇచ్చారు ఇట్లా ఇది మరో కలరు ఇందాక డోరియా కాన్సెప్ట్ అని అనుకున్నాం కదా ఒక చీర వచ్చిందండి అలాగే తీసుకున్నారు ఇదైతే మొత్తం కూడా సిల్వర్ జరీ బూట ఒకటి గోల్డ్ జరీ బూట ఒకటి ఇచ్చారు బార్డర్స్ వచ్చేసి మెరూన్ కలర్లో మస్టర్డ్ ఎల్లో దీనికి మంచి మెజంతా పింక్ అనేది తీసుకున్నారు మంచిగా అంటే కళ్ళైతలు వచ్చిందండి గోల్డెన్ ఎల్లో అని చెప్పచ్చు అలా ఉంది డార్క్ కలర్ నవీ బ్లూ డార్క్ పెసర్ గ్రీన్ మెహందీ గ్రీన్ అలా ఉంది మొత్తం కాంబినేషన్ అంతా కూడా ఈ డిజైన్లో ఇంకొక చీర వచ్చింది అదే అదే పీచ్ కలర్ కనకాంబరం రంగు బార్డర్ మ్యాచింగ్ అనేది బాగుంది ఎందుకంటే ఈ స్పెషల్గా టెంపుల్ బార్డర్ ఈ వీవింగ్ అనేది కాంట్రాస్ట్లో వచ్చేసరికి లుక్ వైజ్ ఇంకా బాగా కనబడుతుంది ఎలా ఇలా చూడండి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి డార్క్ వైన్ కలర్ ఎంత బాగుందో చూసారా దీనికి కూడా ఏంటంటే కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది బాగా సెట్ చేశారండి గ్రీన్ తీసేసుకున్నారు బాగా సెట్ అయింది కూడా లుక్ వైస్ కూడా బాగా కనబడుతుంది బుట్ట కూడా అంతే ఒకటి గోల్డ్ జరీ ఒకటి సిల్వర్ జరీ అలా తీసుకున్నారు అంటే చీర ఎంత కొత్తగా డిజైన్ చేసినా కూడా ప్రైస్ అదే ప్రైస్ ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది చూడండి బెల్లం రంగు అంటాం కదా అట్లాంటి కలర్ కాంబినేషన్ అంటే మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చేస్తూ కళ్ళ తీసుకున్నారండి ఇక్కడ కూడా అంతే చిన్న చిన్న బూట గోల్డ్ గోల్డ్ జరీ పీకాక్ బూట డైమండ్ బుట్ట అలా అయితే తీసేసుకున్నారు గ్రాండ్గా పళ్ళు ఎట్లా ఈ గద్దాలు పట్టే కదా ఏముంటుంది అనుకుంటారేమో ఇక్కడ డిజైన్స్ కలర్స్ మెయిన్ అవే కదా అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ కూడా మరో కలర్ కాంబినేషన్ మెహందీ గ్రీన్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నారు మరో కలర్ అండి పికాక్ బ్లూ కల వచ్చేసి మనకి పర్పుల్ వైలెట్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అయితే తీసేసుకున్నారు బార్డర్లో మీరు గమనిస్తే కనుక బార్డర్లో కూడా కొత్త కొత్త డిజైన్స్ ఇచ్చారు బూటాలో కూడా అంతే ప్రతి చీర ఒక కొత్త డిజైన్తో అయితే ఉంటుంది ఎట్లా ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాంట్లోది ఇది కూడా కదా ఇది కూడా కళ్ళైతలో అండి ఒకసారి చూడండి కలనేతలో ఇచ్చేసి డార్క్ మెరూన్ కలనైతుంది అంటే మెరూన్ పింక్ మిక్స్ అయితే ఎట్లాంటి కలర్ షేడ్ వస్తుంది అట్లా అనమాట మనకి చీర టర్న్ అయినా కొద్దీ కలర్స్ అనేవి మారుతుంటాయి మనకి డార్క్ పింక్ కలర్ మ్యాచింగ్తో బార్డర్స్ అయితే ఇచ్చారు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో తీసేసుకోవచ్చు వన్ మంత్ వరకు ఈ ఆఫర్స్ అనేవి ఉంటాయి గద్వాల్ పట్టులో మరో డిజైన్ అండి చూద్దాం ఇంకా గ్రాండ్గా ఉంది చీర అయితే కలర్ కూడా బాగుంది ఇక్కడ చెక్స్ ఇచ్చారు స్మాల్ చెక్స్ ఇచ్చేస్తూ బూటా ఇచ్చారు చూడండి పికాక్ బూటా అట్లాగే ఒక ఫ్లవర్ బూటా ఇచ్చారు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డరే ఇక్కడ బిగ్ బార్డర్ బిగ్ బార్డర్ ఇంకా గా ఉంది ఇంతకు ముందు చెక్స్ ప్యాటర్న్ కాకుండా మనకి ప్లెయిన్ లో బూటా చూసాం ఇక్కడ చెక్స్ ఇచ్చేస్తూ ఇంకా పెద్ద బోర్డర్ తీసేసుకొని గ్రాండ్ లుకింగ్తో తీసారు అసలు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో డిజైన్ పికాక్స్ అంతా ఒకవైపు రెండు వైపులా ఇచ్చి మధ్యలో ఒక ఫ్లవర్ బూటాస్ అయితే ఇచ్చేసారు ఇది కాస్ట్ మారుతుంది నైన్ థౌసండ్ మాత్రమే బయట ఇంకా చెప్పలేం కంపేర్ చేయలేం అలాంటి ప్రైజెస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర జస్ట్ నైన్ థౌజండ్ రూపీస్ అంటండి నాకే నమ్మలేనట్టుగా అనిపిస్తుంది కాకపోతే ఈ వన్ మంత్ వరకు ఈ ప్రైజెస్ అయితే ఉంటాయంట పెళ్ళిళ్ళ సీజన్ స్పెషల్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు మరో కలర్ కాంబినేషన్ చూసేయండి ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇంకా దాంట్లో అయితే డౌట్ పడక్కర్లేదు మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఎట్లాగో పట్టిచర్లు అంటే మనం పర్సనల్గా రావడానికి ప్రిఫర్ చేస్తాము డెఫినెట్గా రండి వస్తే మీకు క్వాలిటీ తెలుస్తుంది ఈ ప్రైస్ బెస్టా లేదా బయట కన్నా ఎక్కువ తక్కువ అనేది కూడా మీరు చూసుకోవచ్చు ఆనంద బ్లూకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇంకో కలర్ లావెండర్ లావెండర్కి కూడా డార్క్ బ్లూ అనేది తీసేసుకున్నారు ఇట్లా ఎక్కువ కళ్ళైతేలో ఉన్నాయండి ఇట్లా దీని యాక్చువల్ మనం వచ్చేసి థర్టీన్ థౌసండ్ లో సేల్ చేసామండి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఆఫర్ లో కస్టమర్స్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి మనం ఈ రీజనబుల్ కాస్ట్ లో కాస్ట్ కాస్ట్ లో పెట్టాం మనం అదే అందుకనే అన్నాను కదా నైన్ థౌసండ్ అంటే ఇంత తక్కువ లోనే అని చెప్పి ఎందుకంటే పవర్ లూమ్స్ అవి ఇవి అట్లా ఇస్తున్నారు కానీ ఇట్లా ఇవ్వడం అంటే ఇంకా వివర్స్ కాబట్టి ఇస్తున్నారండి అది ఒక్కటే అది కూడా వన్ మంత్ వరకు ఇట్లా కళ్ళనేతలు పింక్ తీసేసుకున్నారు బార్డర్స్ కూడా అంతే అండి కళ్ళనేతలోనే కొంచెం డార్క్ షేడ్లో తీసుకున్నారు పళ్ళు డార్క్ రాయల్ బ్లూకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ ఇలా కూడా బాగుంది అంటే ఇట్లా లుక్ అంతా కూడా బార్డర్ వైపుకే వెళ్తుందండి బార్డర్ చూడండి ఎంత బాగుందో పిక్ ఆఫ్ బుట్టాలే కానీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కొత్త స్టైల్లో తీసుకున్నారు మధ్యలో ఏంటంటే సిల్వర్ జరీ లైన్ ఇవ్వడం వల్ల లుక్ బాగా కనబడుతుంది ఇందులోనూ అంతే సిల్వర్ జరీ చెక్స్ ఇచ్చేసి ఆ తర్వాత బూటా అనేది ఇచ్చారు ఇట్లా బార్డర్లో కూడా అంతే చెప్పాను కదా బార్డర్ చాలా గ్రాండ్గా ఉంది అని ప్రైస్ అయితే అంతే ఇంకా నైన్ థౌజండ్ రూపీస్ ఇంకొక షేడ్ మెజంతా పింక్ కలర్కి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ అండి ఇది మధ్య బాగా రన్నింగ్ అండ్ ట్రెండింగ్ కలర్ కూడా ఎవరు కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనపడతారు ఇట్లా నైన్ థౌసండ్ లో తీసేసుకోవచ్చు మనకి చాలా డబ్బులు అయితే సేవ్ చేసినట్లే స్పీచిష్ పింక్ కలర్ అండి దీనికైతే మనకి గ్రీన్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు ఇట్లా బుట్టస్ కూడా అంతే సిల్వర్ జరీ గోల్డ్ జరీ అట్లాగా చీరంతా ఉంటాయి ఎండింగ్ వర్క్ ఉంటుంది ఇందాక మనం కంచెలో ఎలా చూస్తాం ఎండింగ్ వర్క్ అయితే సేమ్ అలాగనే ఎండింగ్ వర్క్ ఉంటుంది చెక్స్ కూడా ఎండింగ్ ఎలా చూడండి మరో కలర్ కొంచెం లైట్ బ్లూ దీనికి డార్క్ బ్లూ కలర్ మ్యాచింగ్ అయితే తీసేసుకున్నారు ఈ టెంపుల్ వ్యూవింగ్ ఇది ఉంది చూసారా ఇది హైలైట్ కనబడుతుంది చీరలో అయితే ఇట్లా పెద్ద చెక్స్ వచ్చాయి కదా పెద్ద చెక్స్ ఇందాక ముగ్గు డిజైన్ బుటా అనుకున్నాం కదండి ఇందులో ఇచ్చారు సేమ్ ముగ్గు డిజైన్ ఇచ్చేసారు దాంట్లో చూడండి ఇంకా అస్త పెద్ద బూట క్లియర్గా కనబడుతుంది నిజంగానే చుక్కలు పెట్టి ఆ ముగ్గేసినట్టుగా బూటాస్ అంత క్లియర్గా ఇచ్చారు గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో ఇచ్చారు కలర్ కూడా చాలా గ్రాండ్గా చాలా బాగుంది ప్రైస్ ఏమన్నా సేమ్ సేమ్ ప్రైస్ సేమ్ ప్రైస్ అంట నైన్ థౌసండ్ రూపీస్ చిన్న చెక్స్ అయినా పెద్ద చెక్స్ అయినా కూడా అంతే నైన్ రాయల్ బ్లూ దానికి మంచి మెరుడా ఒక లీఫ్ బూటా అనేది తీసేసుకున్నారు చెక్స్ మధ్యలో మీరు చూస్తే బూటాస్ అనేవి నిండుగా చాలా గ్రాండ్గా కనబడుతున్నాయి మెయిన్ కలర్ అండి రాయల్ బ్లూకి ఈ డార్క్ గ్రీన్ తీసుకున్నారు కదా బాగా కనబడుతుంది మరో కలర్ మంచి ఆరెంజ్ కలర్ అది కూడా కల్ ఉంది సో దీనికి కూడా మనకి మెజంతా పింక్ షేడ్లో బార్డర్స్ ఇచ్చారండి రెండు వైపులా చూడొచ్చు ఇట్లాగా కొత్త కొత్త డిజైన్స్ కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ గద్వాల్ పట్టులో మరో ఇది పేస్టల్ కలర్ సీ గ్రీన్కి లైట్ బ్లూ అనేది హైలైట్ చేస్తారు ఇట్లా చూడండి ఇలా ఉంటుంది అంటే కొంతమంది పెద్ద చెక్స్ ఇష్టపడతారు కొంతమంది స్మాల్ చెక్సే కావాలి అనుకుంటారు కొంతమంది అయితే అసలు చెక్సే వద్దు ప్లెయిన్లోనే కావాలి అనుకుంటారు అందరికీ నచ్చే విధంగా అన్ని రకాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అండ్ చిన్న బార్డర్ పెద్ద బార్డర్లో కూడా మంచి బాటిల్ గ్రీన్ దానికి మెజంతా పిక్ కాంబినేషన్ ఇంకా ఇప్పటికీ ట్రెడిషనల్ కలర్ ట్రెండింగ్ కలర్ కూడా పింక్ కలర్ చూద్దాం లైట్ పేస్టల్ కలర్లోనే లైట్ బ్లూ కలర్లో వచ్చింది చూసారా ఎంత బాగుందో ఇప్పుడు ఎక్కువ లైట్ పేస్టల్ కలర్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి అందులో కూడా చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి ఇట్లా సో కలనైత కలర్లో మరో చీర ఎలా చూడండి కాంబినేషన్ ఉంటే బార్డర్ కాంబినేషన్ కొత్తగా ఉందండి ఎప్పుడైనా ఈ కలర్ కాంబినేషన్కి కొంచెం పింక్ కానీ రెడ్ కానీ అట్లా ట్రై చేస్తారు ఇక్కడ ఏంటంటే మెహందీ గ్రీన్ తీసుకున్నారు మళ్ళీ ఎడ్జ్ కూడా కలనైతలో తీసుకున్నారు కొత్త కలర్ కాంబినేషన్ అండి జస్ట్ నైన్ థౌజండ్ రూపీస్లో లాస్ట్ వన్ ఇది ఎలా చూడండి డార్క్ మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి బార్డర్ అయితే ఆ గ్రీన్ కలర్ మ్యాచింగ్ తీసుకొని మళ్ళీ చీర కలర్లోనే మనకి వీవింగ్ లైన్ అనేది ఇచ్చారు దానివల్ల కొత్తగా కనబడుతుంది బార్డర్ కూడా చెక్స్ ఇచ్చేసి చీరలో మధ్య మధ్యలో కూడా చిన్న చిన్న ఫ్లవర్ లాగా లాగా డిజైన్ అయితే చేశారు సేమ్ అదే మాదిరిగా మనం ఇందాక అనుకున్నాం కదా వీవింగ్ లైన్ చీర కలర్లోనే ఇచ్చారు అని చెప్పి పైన వైపు బార్డర్ కూడా అట్లాగే తీసేసుకుని ఎడ్జ్ కూడా ఆ విధంగానే కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే తీసుకుంటారు పళ్ళు వైపు ఇదంతా డిజైన్ ఇంకా బ్లౌజ్ ప్రతి చీరకి కాంట్రాస్టే ఉంటుందండి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు చీరలు అండ్ ఇప్పుడైతే మేము శాంపిల్ కోసం మాత్రమే చూపించాము మీరు ఒకసారి స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఇంకా రకరకాల కలర్ కాంబినేషన్స్ అనేవి చూసేసుకోవచ్చు వీడియో అయితే చూసారు కదా ఇంకా ఇలా పట్టు చీరలే కాకుండా మీకు కావాల్సినటువంటి ఫ్యాన్సీ చీరలు కావచ్చు కాటన్ హ్యాండ్లూమ్స్ కావచ్చు అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంటాయండి ఒక్కసారి స్టోర్కి వచ్చేసి చూడండి మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ సో మచ్